Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తే ఎంత యమ్మీగా ఉందో, తింటే అంతే యమ్మీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది మామిడికాయ ఒరుగులతోని. ఇలా మనం పప్పు వండుకుంటే పుల్ల పుల్లగా అసలుకి అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. అందులోనే నేను ములక్కాయలు కూడా వేసాను ఆ పప్పులోనే. చూడొచ్చు, ములక్కాయ మామిడికాయ ఒరుగులు అండ్ ఈ రెండు కాంబినేషన్లో చేసిన పప్పు ఉంటుంది, మామూలుగా ఉండదండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి పప్పు అనేది చాలా ఇష్టంగా తింటాము మనము. ఈ సమ్మర్లో ఏ కూరతో చేసుకున్నా అన్నం తినాలనిపించినప్పుడు ఇలా మామిడికాయ ఒరుగులతో పప్పు చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మామిడికాయ ఒరుగులు ఎలా చేసుకోవాలో ఒకసారి ఇంకో వీడియో చేసి పెడతాను చూడండి. మామూలుగా అయితే మామిడికాయ ఒరుగుల్ని మనం మామిడికాయలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు వీటిని సన్నగా ఇలా కట్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో బాగా ఎండిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు పాడవండి, 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. చూడొచ్చు, మంచిగా ఇలా తుంచితే తునిగిపోతున్నాయి కదా. బాగా ఎండిపోతే మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు అండి. పప్పులో వేసి కానీ దేంట్లో అయినా మామిడికాయ ఒరుగులు, ఎండు చేపలు అలా ఏ కాంబినేషన్లో అయినా వండుకుంటే చాలా బాగుంటుంది. మనకు సంవత్సరం పొడుగుతున్న మామిడికాయలు దొరకాలంటే కష్టంగా ఉండాలి. అలాంటప్పుడు ఈ సమ్మర్లో మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి కాబట్టి అలా దొరికినప్పుడు మంచిగా ఇలా మామిడికాయలు తెచ్చుకొని ఒరుగులు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా మనకు మామిడికాయ తినాలనిపించినప్పుడు ఇలా మంచిగా పప్పులో వేసుకొని మంచిగా ఒరుగులు 4 పప్పులో వేసుకుంటే మనకు మామిడికాయ వేసుకున్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి మీరు కూడా. ఇలా మామిడికాయ ఒరుగుల్ని చూసినారుగా, నేను ఎండిపోయిన మామిడికాయ ఒరుగుల్ని ఇలా కొన్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. అలా క్లీన్ చేసుకున్న మామిడికాయ ఒరుగుల్ని అలాగే ఇప్పుడు మనం కందిపప్పును కూడా తీసుకోవాలండి. కందిపప్పును కూడా బాగా క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకున్న మామిడికాయ ఒరుగుల్ని ఆ కందిపప్పులో వేసుకొని ఉడికించుకోవాలి. మనం ఇలా నీళ్ళలో బాగా క్లీన్ చేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకుంటే మామిడికాయ ఒరుగులు అనేవి మెత్తగా అయిపోతాయి. చూడొచ్చు ఎంత మెత్తగా అయిపోయాయో. మనం ఉడికించుకున్నప్పుడు కూడా అవి మెత్తగా అయిపోతాయండి. మనం ఎంత బాగా ఎండబెట్టుకున్నా కానీ మనం ఉడికించుకున్నప్పుడు అవి మెత్తగా అయిపోతాయి. అందుకోసమే సన్నగా కట్ చేసి మామిడికాయ ఒరుగుల్ని ఎండబెట్టుకోండి. మామిడికాయ ఒరుగులు సమ్మర్లోనే చేసుకోవాలండి, ఎందుకంటే సమ్మర్లో చేసుకుంటే మనకు తొందరగా ఎండిపోతాయి, సంవత్సరం మొత్తం మనకు నిల్వ ఉంటుంది. అదే వర్షాకాలంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మంచిగా మామిడికాయ ఒరుగుల్ని పప్పులో వేసుకుని వండుకోవడానికి వీలుగా ఉంటుంది. మామిడికాయ ఒరుగులతో చేసుకున్న పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. మామూలుగా మనం పప్పు ఎలా వండుకుంటాం అలా వండుకోవచ్చు. కానీ మామిడికాయ ఒరుగులు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు కూడా ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసుకున్న మామిడికాయ ఒరుగుల్ని కందిపప్పులో వేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. మనం రెగ్యులర్గా పప్పు ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే సరిపోతుంది. అందుకోసం కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అలా ఉడికితే సరిపోతుంది. అండ్ మా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరీ మెత్తగా ఉడికించుకుంటే పప్పు అసలు బాగోదు.
అందుకోసమే మామూలుగా మనం రెగ్యులర్‌గా ఎలా పప్పు ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే సరిపోతుంది కాబట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. అలా ఉడికేలోపు మనం దానికి పప్పులోకి తాలింపు రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. తాలింపుకు సరిపోని వేసుకొని, మరీ ఎక్కువ వేసుకున్న అసలు బాగోదు కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకోండి. తాలింపు దినుసులు అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా ఎక్కువనే వేసుకుంటే పప్పులోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మనకు డైజెషన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది. అందుకోసమే జీలకర్ర అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. మీరు కూడా ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో మనం ఆనియన్స్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. పప్పులో ఎప్పుడూ కూడా ఆనియన్స్ వేసుకోకపోతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది అనుకుంటాం కానీ పప్పులో ఆనియన్స్ వేస్తే అంత టేస్ట్ ఏమి ఉండదండి. పప్పు అనేది తొందరగా పాడవుతుంది. సమ్మర్లో ఇంకెక్కువ స్మెల్ అనేది వచ్చేస్తుంది పప్పు అనేది. అందుకోసం ఆనియన్స్ వేసుకోకపోవడం మంచిది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. నేనైతే ఆనియన్స్ని అవాయిడ్ చేశాను. చూస్తున్నారు ఆనియన్స్ ప్లేస్లో మనం పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి కొన్ని ఎక్కువనే వేసుకుంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనకు కొంచెం పచ్చిమిర్చి తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పప్పు అనేది. అందుకోసమే నేను కొన్ని పచ్చిమిర్చి ఎక్కువనే వేసుకున్నాను. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. ఎల్లిపాయలు కూడా కొన్ని ఎక్కువనే వేసుకోవడం వల్ల పప్పు ఇంకా టేస్ట్ ఉంటుంది. అందుకోసమే ఎల్లిపాయలు కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మన పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కరివేపాకు ఇవన్నీ కూడా ఎక్కువనే వేసుకుంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం నేను కరివేపాకు కూడా కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. పప్పులో ఇవన్నీ కూడా వేసుకోవడం వల్లనే మనకు టేస్ట్ ఎక్కువ ఉంటుంది. తాలింపులో మనం ఎక్కువగా ఏం వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది టేస్ట్ అనేది. అందుకోసమే తాలింపులో మనం మంచిగా అన్నీ కూడా వేసుకోవాలి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మునక్కాయ ముక్కలు కూడా వేసుకోండి. మునక్కాయ ముక్కలు అనేవి చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం మామూలుగా కొన్ని వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్న మునక్కాయ ముక్కల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ముందే పప్పు ఉడికించుకొని పెట్టుకున్నాం కాబట్టి అందుకోసమే పప్పులో మనం ఈ మునక్కాయ ముక్కలు వేసుకొని మనం వండుకుంటున్నాం కాబట్టి ఆయిల్లోనే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా వెళ్ళి మునక్కాయ ముక్కలు కొద్దిగా లైట్గా ఉడికేంత వరకు కూడా మనం ఆయిల్ బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పప్పులో ఈ మునక్కాయ ముక్కలు చాలా టేస్ట్గా అండ్ ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. మధ్య మధ్యలో ఈ మునక్కాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుందండి. మన మామిడికాయ ఒరుగుల పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మామిడికాయ ఒరుగులతోని ఇలా పప్పు చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మెయిన్ ఈ సమ్మర్లో మనం ఎంత మంచి కర్రీ చేసుకున్న అన్నం తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా మామిడికాయ ఒరుగులతో పప్పు చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. కాబట్టి అన్నం కూడా చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చుతుందండి మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పు. ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పులో ఇలా మునక్కాయలు కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఆ పప్పుకి ఇంకా టేస్ట్ అనేది డబల్ అవుతుందండి. మీరు ట్రై చేయండి. ఇలా మునక్కాయ ముక్కల్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అవన్నీ కూడా పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మునక్కాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మామిడికాయ ఒరుగులు వేసి ఉడికించుకున్న పప్పుని దాంట్లో యాడ్ చేసుకోవాలండి. పప్పు అనేది ఇప్పుడు గట్టిగానే ఉంది చూడొచ్చు. అలా గట్టిగా ఉన్న పప్పులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని ఆ వాటర్లో మనం మొత్తం కూడా ఆ తాలింపులో ఈ పప్పుని వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్న పప్పులో కొంచెం సాల్టు అండ్ కారం కూడా చూసి వేసుకోవాలి. కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే మనం మామిడికాయ ఒరుగులు వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువనే పడుతుంది. అలాగే ఉప్పు కూడా కొంచెం ఎక్కువనే పడుతుందండి. అందుకోసం కారం ఉప్పు చూసుకొని వేసుకోండి.
పప్పు ఉడికించుకునేటప్పుడే కారం, ఉప్పు వేసి ఉడికించుకుంటే అస్సలు బాగోదండి. అందుకోసమే పప్పు ఉడికిన తర్వాత ఇలా తాలింపులోనే మనం కారం, ఉప్పు వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది పప్పు. మీరు ఎప్పుడైనా సరే ఇలా చేసుకోండి ఒకసారి. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకుంటే మాత్రం పర్వాలేదండి. కానీ ఇలా కాకుండా మీరు పప్పు ఉడికేటప్పుడు అందులో కారం, ఉప్పు వేసి ఉడికించుకుంటే మాత్రం అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం పప్పు ఉడికించుకునేటప్పుడు కారం, ఉప్పు వేసి ఉడికించుకుంటే అంత టేస్ట్ ఉండదు పప్పు. అండ్ తినడానికి కూడా అంత బాగోదు. అందుకోసమే ఇలా ట్రై చేయండి. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు ఆ తాలింపు అన్నీ కూడా మనకు మన పప్పుకు పట్టేసి చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఎంతో యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఇలా కారం, ఉప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం సిమ్‌లో పెట్టి మంచిగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ కారం, ఉప్పు అన్నీ కూడా మన పప్పుకు పట్టేసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే ఇవన్నీ కూడా మనకు బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఎంతో యమ్మీ యమ్మీ మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పు రెడీ అయిపోతుంది. అందుకోసమే మంచిగా ఇలా మూత ఒరగబెట్టి ఉడికించుకోండి. ఎందుకంటే పప్పు అనేది పొంగకుండా మంచిగా ఉడుకుతుంది. చూస్తున్నారుగా ఎంత బాగా ఉడికిపోయిందో, ఎంత టేస్టీగా ఉందో చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది. అంత బాగుంది కదా!
మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పు అసలుకి సూపర్ యమ్మీగా ఉందండి. మధ్య మధ్యలో మామిడికాయ ఒరుగులు తలుగుతూ అండ్ మనకు మునక్కాయ ముక్కలు తలుగుతుంటే ఇంకెంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో మామిడికాయ ఒరుగులతో చేసిన పప్పు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అండ్ మనకి ఇందులో మనకి ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మామిడికాయ పచ్చడి అలాంటివి ఏం పెట్టుకోకుండా ఓన్లీ పప్పు ఒక్కదాంతోనే మనం అన్నం తినేయొచ్చు. అంత బాగుంటుంది. ఈ సమ్మర్లో ఒక్కసారైనా ఇలా మనం మామిడికాయ ఒరుగులతో పప్పు వండుకోవడానికి ట్రై చేయండి. మీరు ప్రతిసారి కూడా మామిడికాయ ఒరుగులు చేసుకొని ఇలానే వండుకుంటారు. అంత బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పప్పు మనం అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మనకు మధ్య మధ్యలో మునక్కాయ ముక్కలు అవుతుంటే ఆ టేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.